బాంబు తయారు చేసిన బటుకేశ్వర్ దత్తు గురించి ఒకసారి మీరు చదవండి. పదహారు సంవత్సరాల వయస్సులో ఈ దేశం కోసం నేనేం చేస్తానని నిర్ణయించుకొని ముందుకు వెళ్లిన ఖుదీరామ్ బోస్ గురించి చదవండి. ఒక చేతిలో భగవద్గీత, మరి ఒక చేతిలో ఉరితాడు, దాన్ని ముద్దు పెట్టుకొని మెడలో సమర్పించుకొని ప్రాణాలను దేశం కోసం ఇచ్చిన వాడు ఖుదీరామ్ బోస్, పదహారు సంవత్సరాల మీలాంటి యువకుడు. వారి గురించి చదవండి. జలియన్ వాలాబాగ్ లో జరిగిన సంఘటన ఏదైతే జనరల్ డయ్యర్ అక్కడ సుమారుగా పదహారు వందల మందిని చంపేసి ఆయన మీద కోర్టు మార్షల్ విధిస్తే ఇంతమందిని చంపావేంటి అని అడిగితే నా దగ్గర తూటాలు అయిపోయాయి కాబట్టి ఇంతమందిని మాత్రమే చంపగలిగానని సమాధానమిచ్చిన ఆ జనరల్ డయ్యర్ ని అతన్ని మట్టు పెట్టిన ఇరవై సంవత్సరాల తరువాత అతన్ని మట్టు పెట్టిన ఉధమ్ సింగ్ మనకు గుర్తు రావాలి. ఉధమ్ సింగ్ ను మనం గుర్తు చేసుకోవాలి అన్నది మీరు ఆలోచించాలి. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఈ సంఘటన జరిగితే పంతొమ్మిది వందల నలభైలో ఉధమ్ సింగ్ ఆ జనరల్ డయ్యర్ కి మరణ శిక్ష తన చేతులతో విధిస్తాడు. ఇది యువతరం అనుకుంటే ఏమి సాధించగలమన్నది మీ అందరి ముందు ఉన్న ఒక బ్రహ్మాండమైన ఉదాహరణ. లాలా లజపతి రాయ్, లాల్ బాల్ పాల్ అని ఎవరైతే మనం అంటామో లాలా లజపతి రాయ్, బాల గంగా గంగాధర తిలక్, బిపిన్ చంద్రపాల్, వీరి ముగ్గురి యొక్క త్రయంలో లాలా లజపతి రాయ్ని అప్పుడు జరిపిన లాఠీ చార్జీలో అతనికి మృత్యువుకు కారణమైన జాన్ పి శాండర్స్ అనేవాణ్ణి తుదముట్టించిన చంద్రశేఖర్ ఆజాద్ మీ అందరికీ తెలియాలి. చంద్రశేఖర్ ఆజాద్ గురించి మీరందరూ కూడా చదవాలి. అతన్ని కోర్టులోకి తీసుకువెళ్లిన తరువాత నీ పేరు ఏంటి అని అడిగితే ఆజాద్, మీ ఇల్లు ఎక్కడ అంటే జైలు అంట. కాబట్టి ఇటువంటి వ్యక్తుల గురించి చదవండి.